అనేటువంటి ఉత్సవంలో భాగంగా చినజియర్ స్వామి వారు సంబంధం లేనటువంటి విధంగా, అంటే ఆ కార్యక్రమానికి కానీ అక్కడ ఉన్నటువంటి వ్యవహారానికి కానీ సంబంధం లేనటువంటి విధంగా జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదాచార్యుల వారి మీద అనేకమైనటువంటి ఆరోపణలు, అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. అందులో మొట్టమొదటి ఆరోపణ ఏంటంటే గనక శంకర భగవత్పాదాచార్యుల వారు చతురామ్నాయ పీఠములను స్థాపన చేయలేదు. రెండవ ఆరోపణ ఏంటంటే కనుక శంకర భగవత్పాదాచార్యుల వారు పంచాయతన పూజను ఏర్పాటు చేయలేదు. మూడో ఆరోపణ ఏంటంటే గనక శంకర భగవత్పాదాచార్యుల వారు శుద్ధ వైష్ణవులు. మరి ఇవన్నీ ఎవరు చేశారు అంటే తర్వాత కాలంలో వచ్చినటువంటి విద్యారణ్య స్వామి వారు ఇవన్నీ కూడా చేశారు అని అన్నారు. కానీ మనం ప్రామాణికంగా వీటిని ఖండన చేయవలసి వచ్చినట్లయితే గనక విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి మాధవీయ శంకర విజయంలోనే శంకర భగవత్పాదాచార్యుల వారు చతురామ్నాయ పీఠంలో ఏర్పాటు చేశారు అనేటువంటి మాట మనకు కనబడుతోంది. వైష్ణవుల్లో అయినప్పటికీ భారతదేశంలో ఎవరినైనప్పటికీ నాలుగు ఆమ్నాయ పీఠాలు ఎవరు స్థాపన చేశారంటే తడుముకోకుండా శంకరాచార్యులు వారనే చెప్తారు. దానికి ప్రమాణం కూడా మనకి మాధవీయ శంకర విజయంలో చాలా స్పష్టంగా కనబడుతోంది. ఎందుకు మాధవీయ శంకర విజయాన్ని మనం స్వీకరిస్తున్నామంటే అక్కడ వ్యాఖ్యలు చేస్తున్నటువంటి సందర్భంలో జీయర్ స్వామి వారు, విద్యారణ్య స్వామి వారు వేదార్థమును అనుగ్రహించినటువంటి మహాపండితులు అనేటువంటి మాట చెప్పారు. కనుక వారు గొప్పగా చెప్పినటువంటి ఆ విద్యారణ్య స్వామి వారు రచించినటువంటి శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క చరిత్ర అయినటువంటి మాధవీయ శంకర విజయాన్నే ఇక్కడ ప్రమాణంగా స్వీకరిస్తూ అందులో నుంచే వారు చెప్పినటువంటి వాటిని ఖండన చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అందులో మొదటిది వారు చెప్పినటువంటిది చతురామ్నాయ పీఠములను వీరు స్థాపన చేయలేదు అని. కానీ మాధవీయ శంకర విజయంలో కనుక మనం చూసుకున్నట్లయితే మనకి 6వ సర్గ 51వ శ్లోకంలో మోహసంత మసవాసరనాథాం తత్ర తత్ర వినివేశ్య వినీయాన్ పాలనాయ పరతత్వ శరణ్య మాముపైష్యసి తతక్రతకృత్య అనేటువంటి మాట కూడా కనబడుతోంది. శంకరాచార్యుల వారు కాశీక్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ విశ్వనాథ సాక్షాత్కారం అయితే పరమేశ్వరుడు వారికి చేసినటువంటి బోధ, నాయన నీవు పీఠములను స్థాపన చేసి నీ అద్వైత ప్రచారం ఏదైతే ఉందో దాన్ని సుస్థిరపరచు అనేటువంటి దిశానిర్దేశాన్ని వరప్రదానంగా శంకరుడు వారికి అనుగ్రహించినట్టుగా మనకు కనబడుతోంది. కనుక అక్కడ విశ్వనాథానుగ్రహాన్ని వారు పొంది పీఠస్థాపన చేయాలి అనేటువంటి కృతనిశ్చయాన్ని వారు స్వీకరించినట్టుగా మనకి చాలా స్పష్టంగా తెలుస్తోంది. తర్వాత మండన మిశ్ర సంవాదం అయిన తర్వాత ఆ మండన మిశ్ర సంవాదంలో అంటే శంకరాచార్యుల వారికి మండన మిశ్రుల వారికి సంవాదం అయిన తర్వాత ఆ సంవాదంలో మండన మిశ్రులు ఓడిపోయిన తర్వాత ఉభయ భారతీదేవి తన స్వస్వరూపమైనటువంటి శారదా స్వరూపంతో ఆవిడ సత్యలోకానికి వెళ్తున్నప్పుడు మళ్ళీ ఇది 10వ సర్గ, మాధవీ శంకర విజయంలో ఉన్నటువంటి 10వ సర్గ 71వ శ్లోకంలో వారు శారదాంబను ప్రార్థన చేస్తారు. తస్మత్ కల్పితేష్వ మానా స్థానేషు త్వం శారదాఖ్యా దిశంతి ఇష్టార్థాన్ నృష్య శృంగాదికేషు క్షేత్రేష్వస్పరాప్త సన్నిధాన అనేటువంటి ఒక వరాన్ని కోరుకుంటారమ్మా. నేను స్థాపించబోయేటువంటి పీఠములు ఏవైతే ఉన్నాయో శృంగగిరి ఇత్యాదులు, వాటిల్లో నువ్వు ఎప్పటికి కూడా నిలవై ఉండి అక్కడికి వేయించేసేటువంటి వారందరినీ కూడా అనుగ్రహించాలి అనేటువంటి వరాన్ని వారు మనకు కోరుకున్నట్టుగా అక్కడ చాలా స్పష్టంగా మనకు కనబడుతోంది. అంటే ఒక ప్రణాళికాబద్ధంగా వారి జీవితంలో ఈ పీఠములను ఏర్పాటు చేయడానికి గాను దేవతల యొక్క సహ